ఐదేళ్ల వైకాపా పాలనలో జలవనరుల శాఖను తిరోగమనం పట్టించారని ఆ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం రైతులకు తక్షణమే ఉపశమనం కలిగించే పనులను పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. పోలవరానికి వచ్చిన నిధులను వైకాపా ప్రభుత్వం దారి మళ్లించిందని, ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేసి ప్రజలకు వాస్తవాలు వెల్లడిస్తామని అమాత్యులు స్పష్టం చేశారు.
గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడెక్క కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతుందో, ఈరోజు జూన్ ఇరవై తేదీ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కనీసం మరి ఎస్టిమేషన్ వేయడం కానీ, టెండర్లు పిలవడం కానీ, వర్క్ ఆర్డర్లు కూడా అంటే సీజన్ దాటిపోయినా కూడా వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా పంట ముంచేసేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో దాన్ని ఇమ్మీడియట్లీ అయినా కొంత మేర కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ డ్రైన్స్లో కానీ కెనాల్స్లో కానీ ఎక్కడైతే ఆ యొక్క గురబడ యొక్క తోడు ఇటువంటి బీడి అంతా కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయమని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షను. అదేవిధంగా మరి ఏదైతే గత నాలుగైదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఎక్కడ కూడా లాకులు కానీ షట్టర్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టలేనిటువంటి మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి దుస్థితిలో ఈవేళ ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాన్ని కొంతమేరైనా కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ లాకులు కానీ ఆ యొక్క షట్టర్స్ కానీ ఇన్ టైంలో పనిచేయకపోవడంతో వాటర్ మళ్ళీ ఎదురు కూడా పొలాల్లోకి వచ్చి రైతులు వేలాది పెట్టుబడులు పెట్టి నష్టపోయిన పరిస్థితి కళ్ళారా చూసాం. అందుకే ఆ షట్టర్స్, ఆ గేట్స్, ఆ లాకులు ఇమ్మీడియట్లీ మరమ్మతులు, అదేవిధంగా వాటి మెయింటెనెన్స్ ఇమ్మీడియట్లీ చేయాలని చెప్పేసి ఒక సెకండ్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన పంటలు కాపాడాలనే ఉద్దేశంతో ఆ డ్రైన్స్ కానీ కెనాల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్లీ డీసిల్టింగ్కి ఎస్టిమేషన్లు తయారు చేసి టెండర్స్ ప్రాసెస్ని కంటిన్యూ చేసి కనీసం మరి నెక్స్ట్ సీజన్కైనా సరే ఆ డీసిల్ తీసుకుంటేనే కొంత వ్యవసాయం బతుకుతుందనే ఉద్దేశంతో మరి అవి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్గా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఆ యొక్క ఫ్లడ్కి సంబంధించినటువంటి ఆ ఏదైతే మెటీరియల్ ఉందో అదంతా కూడా ప్రొక్యూర్మెంట్ చేసి టెండర్స్ బిల్స్ ఇమీడియట్లీ ఇప్పటికైనా ఇమీడియట్లీ టెండర్స్ బిల్స్ అది కూడా రిజర్వ్ చేసుకోమని, రేపు వచ్చేటువంటి ఫ్లడ్కి ముందు జాగ్రత్తగా మనం అటెన్షన్గా ఉండాలనేది ఒక డైరెక్షన్ కూడా ఈరోజు చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే ఏటుగొట్లు పటిష్టతకు కూడా చర్యలు తీసుకోమని చెప్పడం కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు మా మీద కూడా చాలా సవాళ్లు ఉన్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి సవాళ్లను ఎదుర్కోవడంలో, ఎందుకంటే ఆయన కూడా చాలా క్రైసిస్ మేనేజ్మెంట్లో ఆయన బాగా హ్యాండిల్ హ్యాండిల్ చేయగలిగేటువంటి వ్యక్తి కాబట్టి, మరి ఇటువంటి ఇరిగేషన్ శాఖ ఏదైతే ఇప్పుడు క్లిష్టతరమైనటువంటి సమయం ఏదైతే ఉందో, ఒక సమర్థవంతుడైనటువంటి ముఖ్యమంత్రి, ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ఆయన యొక్క సహాయ సహకారాలతోటి వీటి మళ్ళీ ఇరిగేషన్ గాడిలో పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఘోరంగా బుద్ధి చెప్పినా కూడా చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోకుండా మళ్ళీ అబద్ధాల్ని అసత్యాల్ని పదే పదే చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా వాళ్ళ అసత్య పత్రిక ద్వారా మనకి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి.